కొత్త ఏడాది 2026లో రాబోయే పాన్ ఇండియా సినిమాల కోసం ప్రేక్షకులు చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే 2027లో వచ్చే కొన్ని సినిమాల కోసం ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు. అవేంటో తెలుసా? ఆ సినిమాల్లో సౌత్ స్టార్స్ నటిస్తున్నవి కొన్ని ఉన్నాయి. మరీ ముఖ్యంగా మన తెలుగు హీరోలు నటిస్తున్న పాన్ ఇండియా సినిమాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసా? Super star Mahesh Babu Varanasi, India's biggest super star Prabhas Spirit నుంచి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కొత్త సినిమా వరకు 2027లో విడుదల కానున్న సినిమాల పూర్తి జాబితాను ఈ వీడియోలో తెలుసుకుందాం. రణబీర్ కపూర్ నటించిన రామాయణం సినిమా కోసం అభిమానులు, ప్రేక్షకులతో పాటు భక్తులు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా మొదటి భాగం దీపావళి 2026కు విడుదల కానుంది. దీని రెండవ భాగం 2027లో వస్తుంది. నితేష్ తివారీ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రణబీర్ కపూర్ శ్రీరాముడి పాత్రలో కనిపించనున్నారు. సీత పాత్రలో సాయి పల్లవి, హనుమంతుడి పాత్రలో సునీల్ దేవ్ కనిపించనున్నారని వార్తలైతే వస్తున్నాయి. ఇందులో రావణుడు యష్ కావడంతో కన్నడ మరియు సౌత్ ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న వారణాసి కూడా ఎంతో మందిలో ఆసక్తి కలిగిస్తున్న సినిమా. ఈ చిత్రంలో సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు మందాకినిగా ప్రియాంక చోప్రా కీలక పాత్రలో కనిపించనుంది. కుంభ పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ నటించనున్నారు. ఇటీవల ఈ cinema stars first look teaser విడుదల చేశారు. అందులో నందిపై రుద్రుడిగా మహేష్ బాబు కనిపించారు. ఈ సినిమా 2027లో విడుదల కానుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న AA22 కూడా 2027లో విడుదల కానుందని టాక్. కొన్ని రోజుల క్రితం ఆ సినిమా అనౌన్స్మెంట్ వీడియో వచ్చేసింది. దాన్ని చూసిన తరువాత అభిమానుల సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది. ఈ సినిమాను సన్ పిక్చర్స్ బ్యానర్ నిర్మిస్తోంది. India's biggest super star Prabhas హీరోగా నటిస్తున్న స్పిరిట్ సినిమా కోసం కూడా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి అర్జున్ రెడ్డి, యానిమల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్నారు. షూటింగ్ ప్రారంభమైంది. మొదట ఈ సినిమాలో ప్రభాస్ కి జోడీగా దీపికా పదుకోన్ నటించాల్సి ఉండగా ఆమె సినిమా నుండి తప్పుకున్నారు. ప్రస్తుతం తృప్తి డిమ్రీ నటిస్తున్నారు.